Athaliah, యూదా రాజ్యపు క్రూర రాణి. ఈజ్బెల్ మరియు అహాబు కుమార్తె, యెహోరాము భార్య. తన కుమారుడు చనిపోయిన వెంటనే ఆమె రాజ్యాన్ని పూర్తిగా కైవసం చేసుకోవడానికి రాజకుమారులందరినీ చంపమని ఆజ్ఞ ఇచ్చింది. కాని దేవుడు ఒక ప్రాణాన్ని దాచాడు. చిన్న బాబు యెహోవాషును అతని అక్క దేవాలయంలో రహస్యంగా దాచింది. 7 సంవత్సరాల తరువాత యాజకుడు యెహోవాషును రాజుగా ప్రకటించాడు. అథల్యను రాజభవనం వెలుపలికి తీసుకెళ్లి ఖడ్గంతో శిక్షించారు. Athaliah యొక్క అధికార దాహం క్రూరతకు చివరికి ఆమె నాశనమే ఫలితం. కాని దేవుని ప్రణాళికను ఎవరూ ఆపలేరు. ఇతరుల దురాలోచనలు ఎంత బలంగా ఉన్నా దేవుడు రక్షించాలనుకున్న వారిని ఎవరూ తాకలేరు. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యం చెబుతుంది. మన కోసం దేవుడు తయారు చేసిన ప్రణాళికను ఎవరూ చెడగొట్టలేరు. మన జీవితం మీద దేవుని రక్షణ ఉంది. చీకటి ఎంత పెరిగినా దేవుడు వెలుగును దాచిపెడతాడు కాదు, వెలికి తీస్తాడు. ఈ అద్భుతమైన బైబిల్ కథలను మరింత తెలుసుకోవాలంటే Like, Share మరియు సబ్స్క్రైబ్ చేయండి.